హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను మీ kanakataramathaని. నేను కూడా బాగున్నానండి. నేను చాలా బాగున్నాను. మీ మీరు అందరు బాగుండాలా, అందులో నేను ఉండాలి. అయితే మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే, నేను వీడియో పెట్టడం చాలా రోజులవుతుంది కదండి వీడియో పె చేయక. అంటే వీడియోలు తీస్తున్నా, కాకపోతే అప్లోడ్ చేయడానికి నాకు కొంచెం టైం కావాలి కదా. కొంచెం నేను బిజీ బిజీగా ఉండింటి, అందుకే అప్లోడ్ చేయలేకపోయినా. ప్లీజ్ అండి, ఏమనుకోకండి. అయితే మేము ఎక్కడికి వచ్చినామంటే మా అమ్మాయి వాళ్ళ అత్తారింటికి వచ్చినామన్నమాట. మా అమ్మాయి శ్రీమంతము అంటే ఫస్ట్ వాళ్ళ అత్తయ్య వాళ్ళే శ్రీమంతం చెయ్యన్నట. అయితే వాళ్ళ అత్తయ్య వచ్చి ఒక నలుగురు ఐదుగురిని తీసుకొని వచ్చి పెరుగు సద్దితోని ఒక ఐదుగురు అన్న వచ్చి అమ్మాయిని తీసుకెళ్ళిండ్రు. అంటే పెరుగు సద్ది ఖచ్చితంగా ఉండన్నట, ఉండాలి, ఉండన్నట కదా, అంటే ఉండాలి ఖచ్చితంగా. అప్పుడు పెళ్ళప్పుడు అంతే, ఇప్పుడు అంతే. ఇక మేము కొందరం పోయినాము. అంటే వాళ్ళు కూడా చిన్న చిన్ననే చేసిండ్రు, అంటే పెద్దగా ఏం చేయలేరు, ఎందుకంటే వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉన్నాయి. మాకైతే ఇప్పుడు రెండు, నేను మళ్ళా నెక్స్ట్ వీడియోలో చెప్తా మాది. ఇక మా అమ్మాయి వాళ్ళ అత్తయ్య అన్నది, వదిన నేను కూడా చిన్న చిన్ననే చేస్తా ఇంట్లో ఇంట్లోనే, ఎక్కువ మందిని వీళ్ళ ఆర్భాటం ఏం చెయ్య అని అన్నది. సరే వదినే, మనకి ఎట్లా వీలైతే అట్లా చేసుకుందాము అని నేను చెప్పిన అన్నమాట. ఈ మా అమ్మాయి అత్తగారు మా వియ్యపురాలు ఏమన్నా అంటే మాకు చీర అంచం లేదు అన్నది అని ఇక మా అల్లుడు గారు కొనుక్కొచ్చిండు అన్నమాట. మా అల్లుడు తెచ్చినందుకు మా అమ్మాయి అయితే ఎంతో సంతోషించింది. అంటే మా ఇంట్లో అయితే ఎవరికైనా మేము అమ్మ చీరలు తెచ్చింది, మళ్ళా నాకు కూడా తెచ్చింది, నేను మా మరదళ్ళకు తీసుకొచ్చిన. అంటే అమ్మ శ్రీమంతం చేయలేని పరిస్థితి వచ్చినప్పుడు నేను శ్రీమంతం చేసినానన్నమాట మా మరదళ్ళకు.